మిత్రులకి అందరికి కూడా నా నమస్కారాలు గత పదహైదు రోజులుగా కూడా మన యొక్క కొన్ని సూపచిందని తెలియజేసుకుంటున్నాను గతంలో కూడా నేను ప్రెస్ మీట్ పెట్టాను దానిలో కూడా అక్కడ వివరించడం జరిగింది ఈ సూపర్ బజార్ని ఇక్కడెక్కడో అవకతవకలు జరుగుతూ ఉంది అనాథరేజుగా బల్క్గా ఓటల్ని ఎన్రోల్మెంట్ చేస్తూ ఉన్నారు అనే అపోహలతో చిత్తూరు కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది దాని మీద డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారు ఆ తర్వాత పలువున ఆర్టీగోర్ గారు కూడా మన సూపర్ బజార్ని తనిఖీ చేయడం జరిగింది ఆ తనిఖీ చేసినటువంటి రిజల్స్ ఏమిరా అంటే ఇక్కడ ఎక్కడ కానీ అవకతవక జరగలేదు మనము బల్క్గా అంటే సమిష్టిగా మెంబర్స్ని మనం జాయిన్ చేయటము జరగలేదు మేము ఆ రోజు మీటింగ్ ఎందుకురా పెట్టుకున్నాము అంటే బోర్డు మీటింగు మనం ఫస్ట్ ఫ్లోర్లో కొత్తగా మహిళలకు కావలసిన అలంకార వస్తువులు అయితేనేమి అదేవిధంగా గిఫ్ట్ ఐటమ్స్ అయితేనేమి అదేవిధంగా స్కూల్స్ తెచ్చారు వాళ్ళకు స్టేషనరీ ఐటమ్స్ కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పి దాన్ని ఆల్రెడీ కూడా పదమూడు లక్షల పై చిరుకుతో అంతా కూడా రెడీ చేయడం జరిగింది దానికి సీసీ కెమెరాలకు ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు మనం వెచ్చించడం కూడా జరిగింది ఆ రోజు మీటింగ్ జరుపుకునేది ఎందుకురా అంటే దీనిలో మనం కొత్త వ్యాపారం చేయాలని చెప్పేసి కానీ అది అపోహ ఎందుకు పోయిందో ఏమో నాకు తెలియదు కానీ జనతా బజార్లో ఓటర్లు చేర్చేస్తా జనతా బజార్లో ఎక్కడ కానీ ఓటర్లు చేర్చు ఏ సభ్యుడైనా సరే సభ్యత్వం పొందాలంటే మూడు వందల ముప్పై రూపాయలు కట్టి అప్లికేషను ఆధార్ కార్డు మూడు ఫోటోలు అడ్రస్ ఇచ్చిన తర్వాత బోర్డు మీటింగ్ అప్పుడు ఆ నెలలో కానీ లేదా బోర్డు మీటింగ్ గతంలో జరిగి ఇప్పుడు జరిగే దినానికి ఉండే గ్యాప్లో ఎంతమంది సభ్యులుగా జాయిన్ అవుతారో డబ్బులు కట్టి వాళ్ళని ఒకే చూరి బోర్డు మీటింగ్లు అప్రూవ్ చేస్తాం వీళ్ళందరినీ కూడా మనం సభ్యులుగా తీసుకుంటా ఉన్నామని అది పాలసీ ఈ రోజు ఒకరు వస్తే ఈ రోజు చేసుకునేది రేపొకరు వస్తే రేపొకరు చేసుకునేది పద్ధతి ఎందుకంటే దాన్ని బోర్డు అప్రూవ్ చేయాలి ఆ ఓటర్ ఎన్రోల్మెంట్ అయ్యేవాళ్ళు దాన్ని ఏదో అసలు ఆ రోజు అయితే అది కూడా జరగలేదు అని మీకు తెలియజేస్తాం మినిస్టర్ ఉంది అది కూడా జరగలేదు సరే అది జరగలేదు పోనీ అనుకుంటే మేము ఎలక్షన్స్కు గతంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టాము మీరు ఈ సూపర్ బజార్కు ఎన్నికలు జరిపించండి అని చెప్పి కలెక్టర్ గారు సీల్ మాకు రిసీవ్ అయింది ఇక్కడ సీల్ ఉండాలి ఎలక్షన్స్ జరుగుతాయి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసుకున్నాను ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్ పెట్టండి ఎలక్షన్స్కి పోతాం మనము అని చెప్పి కూడా ఆయన కూడా ఎలక్షన్స్కి పోయేదానికి గమనైపోయారు ఆ తర్వాత ఇరవై నాలుగులో మళ్ళా రిఫరెన్స్ పెట్టి మళ్ళా పెట్టాము ఈ పాలక వర్గానికి గడువు అయిపోయింది కొత్త పాలక వర్గం ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంది జరిపించని మార్పులు వాళ్ళు దీనికిక్కడ వాళ్ళు ఏ సమాధానం జరిగింది ఆ తర్వాత కోఆపరేటివ్ యాక్ట్లో ప్రకారం ఒక సొసైటీ కోఆపరేటివ్ యాక్ట్లో రిజిస్ట్రేషన్ అయినా అక్కడ యాక్ట్లో క్లాజ్ ఉంటుంది రా ఉంటుందంటే కోఆపరేటివ్ సెక్టర్లో గవర్నమెంట్ దగ్గర నుంచి మీరు డబ్బులు తీసుకొని కోఆపరేటివ్ సొసైటీని నడిపిస్తే కానీ మొత్తం అధికారమంతా కూడా గవర్నమెంట్కే ఉంటుంది ఎలక్షన్స్ జరిపించే వాళ్ళ ఏం చేయాలి అది కాకుండా ఏ సొసైటీ అయినా సరే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం యొక్క నిధులు సొసైటీలో లేకుండా పోతే ఆ మేనేజ్మెంటే ఆ ఎలక్షన్లు జరిపించుకోవచ్చు అని చెప్పి ఒక సెక్షన్ ఉంది ఆ సెక్షన్ ప్రకారము మేము ఇంకా గవర్నమెంట్ పట్టకంటే ఎట్లా అని చెప్పి ఆ సెక్షన్ ప్రకారం బోర్డు మీటింగ్లో మేము అప్రూవ్ చేసుకొని అంతకుముందే జరిగినటువంటి జనరల్ బాడీ మీటింగ్లో కూడా అప్రూవ్ తీసుకొని మేము ఒక ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్మెంట్ చేయడం జరిగింది ఆ ఎలక్షన్ ఆఫీసర్ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని ఆయన మా దగ్గర ఉన్నటువంటి మినిట్స్ బుక్స్ అయితేనేమి ఓటర్ ఎన్రోల్మెంట్ పుస్తకాలు అయితేనేమి అన్నీ కూడా తీసుకొనేసి మాకు ఒక లెటర్ ఇచ్చినాడు మీరు ఫలానా దినం నుంచి ఫలానా దినం వరకు కూడా ఓటర్ లిస్టు డిస్ప్లే చేయాలని చెప్పేసి దాని ప్రకారం మనం ఓటర్ లిస్ట్ డిస్ప్లే చేసినాం అబ్జెక్షన్స్ని కాల్ఫా చేసినాం ఎవరికన్నా మీ పేర్లు తొలగించుకోవాలన్నా మీ పేర్లు తప్పులు ఉన్నా కూడా ఏదైనా డెత్ కేసులు ఉంటే కదా అటువంటిది చేర్పులు కూడుపులు ఏదైనా ఉంటే దాన్ని ఈ సొసైటీ సిద్ధంగా ఉంది చేసేదానికని చెప్పి వారం రోజులు టైం పెట్టాం దీన్ని కింద పెట్టినాం వానస్తా ఉంది అని చెప్పేసి కింద ఒక బోర్డు పెట్టాం గౌరవ సభ్యులంతా కూడా మీ ఓటర్ లిస్టుని పైన పెట్టినాం మీరు వచ్చి మీ ఓటర్ లిస్టును తనిఖీ చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది దాని ప్రకారం సుమారు పదహైదు నుంచి ఇరవై మంది వాళ్ళ పేరు తొలగిపోయినాయని వాళ్ళ పేరు లేదని వాళ్ళ కొందరు చనిపోయినారని చెప్పేసి మాకు అప్లికేషన్ ఇవ్వటం జరిగింది అన్నీ కూడా జరిగింది ఇది జరిగే పరిస్థితుల్లో ఉన్నట్లుండి ఒక జీవో తీసుకొని వచ్చారు ఈ జనతా బజార్ యొక్క పాలక వర్గాన్ని తొలగిస్తూ మేము ఒక స్పెషల్ అధికారిని దీనికి అపాయింట్మెంట్ చేస్తూ ఉన్నాము ఇంక మీట ఆ అధికారి దీన్ని మేనేజ్మెంట్ చేస్తారు దీన్ని బాగోగా ఆయన చూసుకుంటారని చెప్పి ఒక జీవో తెచ్చారు ఆ జీవో తెచ్చేదానికి వచ్చింది జీవో బానే ఉంది కానీ మేము ఎలక్షన్ ఆఫీసర్ని ఫిక్స్ చేసిన తర్వాత ఫోర్స్ చేసినారా ఎవరు అతన్ని భయపెట్టినారా నాకు తెలియదు కానీ అతను ఒక లెటర్ పంపించాడు ఫోటో తేదీ చెట్లో రాసి నా ఆరోగ్య పరిస్థితులు సరిగా లేని దానివల్ల నేను ఎలక్షన్ ఆఫీసర్గా విరమించుకుంటా ఉన్నాను అని చెప్పి నాకు రాస్తూ ఆ కాపీని డిసిఓ గారిక్కడ పంపించడం జరిగింది సరే నాకు అర్థమైంది వీళ్ళు ఎలక్షన్ పెట్టరు ఇది స్పెషల్ ఆఫీసర్ చేతికి పోతే అయిపోతుంది అనేది ఒక బాధతో దీన్ని ఇంత డెవలప్ చేసినాము ఒక పాలక వర్గం చేతిలో ఉంటే ఇది అభివృద్ధి చెందుతుందే కానీ ప్రభుత్వ అధికారం చేతిలోకి పోతే ఇది మూతపడిపోతుందనే భయముతో ఆ జీవోని నేను హైకోర్టులో ఎత్తుకోపోయి ఛాలెంజ్ చేశాను హైకోర్టులో జడ్జి గారు విన్న తర్వాత గవర్నమెంట్ మమ్మల్ని సస్పెండ్ చేసిన ఫోర్ వన్ ఫైవ్ సస్పెండ్ చేస్తూ ఆ తర్వాత ఎలక్షన్ ఎక్కడ నిలిచిపోయిందో అక్కడి నుంచి ప్రొసీడ్ కావాలని చెప్పేసి కూడా హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది ఆ ఉత్తర్వులు కూడా మనకు నిన్నటి రోజులు అందటం జరిగింది ఈ ఉత్తర్వుల ప్రకారం ఆ జీవో ఎప్పుడు సస్పెండ్ అయిందో ఆయన ఇక్కడి నుంచి పెరిగినట్లు అయిపోయింది సో మళ్ళీ నెక్స్ట్ ఎవరు రావు దీనికి ముందు ఎవరున్నారో వాళ్ళు దీన్ని ఇన్ఛార్జ్గా తీసుకోవాలి దానికోసం నిన్నటి రోజు మీటింగ్ కండక్ట్ చేసి ఈ జడ్జిమెంట్ ఆర్డర్ ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత నిన్నటి రోజు సాయంకాలం మళ్ళా వర్గాన్ని అంతా వినిపించి మేము ఛార్జీ తీసుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తుంది ఈ మధ్యలో టెన్ డేస్ ఉంది అంటే కొత్త జియోకి ఆ జీవో సస్పెన్షన్ అయ్యేదానికి పది రోజులు ఈ పది రోజుల కాలంలో ఎంతదా సూపర్ బజార్లో సరుకు తగ్గిపోయిందంటే నాకు అర్థం కాదు బియ్యం లేదు నూనె లేదు సరుకులు లేవు ఆయన వస్తాడు చూస్తాడు పోతాడు నా మీద ఒక అభియోగం పెట్టాడు డే బుక్ కంప్లీట్గా కాలేదు ఈ ఈరోజు ఆయన చార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన డే బుక్లో శవరాలు పెట్టింది కూడా లేదు అధికారులు అంటే అట్లుంటారు ఎందుకున్నా ప్రతినిధులు అయితే ఈ విధంగా ఉంటారని చెప్పి మీకు తెలియజేస్తున్నా అంతేకాకుండా ఈ కేసు ఫైల్ చేసినాను కదా మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాల ఏ అధికారినైనా కానీ ప్రభుత్వం ఒక సొసైటీ చేసిందని ఆ అధికారి ఆయన ప్లానింగ్ డిపార్ట్మెంట్లో ఏమి జీతం తీసుకుంటా ఉన్నాడో ఆ జీతం అంతా కూడా అక్కడే కూ ఈ సొసైటీ ఎలా ఏ సొసైటీ నాయిపోయింది ఆయన వచ్చిపోయేదని టీఏ డిఏ మనం ఇయ్యలా ఆయన ఎంత డ్రా చేస్తాడు జీతం ఆ జీతం మొత్తం మన సొసైటీ ఇయ్యాల ఇది ఉండే రూల్ పద్ధతులు చెప్తున్నాను సో పాలక వర్గం ఉండేటప్పుడు ఏమీ లేకుండా పని చేస్తూ కొట్టి సిట్టింగ్ తీసుకొని ఐదు వందల రూపాయలు సిట్టింగ్ తీసుకొని జనాలు ఇక్కడ పని ఆయన ఆడ లక్షలు జీతం ఉంటే ఆ లక్షలు మన సొసైటీ అర్చిపెట్టుకోవాలి దీనికి సింపుల్ గా మీకు ఒక ఇది చెప్తాను అర్థమయ్యేదాన్ని జనాలకి నేను కోర్టులో కేసు వేసాను కోర్టులో వేసిన తర్వాత అది గవర్నమెంట్కి అందరినీ పార్టీ చేసిన దాన్ని కలెక్టర్ గానీ చేసిన డిసిఓ గా చేసిన ఎవరైతే ఈ సొసైటీకి ఈ రోజు ఇన్చార్జ్ వేసిన ఆయన కూడా వేసిన ఆయనకి జీపీ గారు ఫోన్ చేసినట్లుంది ఎవరో కేసు వేసినారు సొసైటీ మీద రావాలంటే ఈ ఆఫీసరు ఈ నుంచి కారెత్తుకొని పోయినాడు విజయవాడ కారెత్తుకొని పోయి దానికి పన్నెండు వేల రూపాయలు బిల్లు పెట్టినాడు కారు పోయచ్చేదానికి అక్కడ భోజనం ఖర్చులకు బిల్లు పెట్టినాడు ఎవరి సొత్తు ఇట్లా అన్యాయ క్రితం కావాలా నేను అడుగుతాను స్పెషల్ ఆఫీసర్గా ఉంటే ఆయన బస్సులో పోని సూపర్ లగ్జరీ బస్సులో పోని లేకపోతే ట్రైన్లో పోని ఎవరు కాదని చెప్పరు కదా ఒక కార్ ఎత్తుకొని పోయి దాని డబ్బులు ఈ సొసైటీ మీద నెత్తినేసినారు పన్నెండు వేల రూపాయలు దాన్ని బిల్లు ఉండదు మేము ఇన్నేళ్లుగా ఉన్నాం సంవత్సరాలు ఈ వ్యాపారాన్ని అభివృద్ధి చేసినాం ఇన్ని కొత్త కొత్త వ్యాపారాలు తెచ్చుకున్నాం మీరు రాండి మా లెక్కలు చూడండి మేము ఏ రోజన్నా మా కారు పెట్రోల్ పోసుకున్నామా మా కారు డీజిల్ పోసుకున్నామా మా కారు ఖర్చులు రాసుకో మీరే చూడండి నేను అందుకే నేను చెప్తాను మీడియా ద్వారా కానీ ద్వారా కానీ నేను అవుతే నేను అప్పీల్ చేస్తున్నా మీరు ఎలక్షన్స్ పెట్టండి ఎలక్షన్స్ పోండి ఎలక్షన్ మనం ఎప్పుడు పోతామో ఈ సొసైటీలో ఉండేటువంటి గౌరవ సభ్యులంతా కూడా ఎన్నుకుంటారు ఆ ఎన్నుకున్న కమిటీ ఈసని వ్యాపారం చేస్తుంది అది ఎవరన్నా అయిపోయి ఒకవేళ వాళ్ళు ఈ సొసైటీని అవతతోపం చేసినా కూడా మెంబర్లు వాళ్ళు దానికి వాళ్ళకి అధికారం ఉంటారు ఒక స్పెషల్ ఆఫీసర్ వేసేసి ఆయన అడిగేవాడు లేడు చేసేవాడు లేడు ఆయన సాయంకాలం అయితే తిరుపతికి వెళ్ళిపోతాడు తెల్లాలేసి వస్తాడు కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉందంటే వెళ్ళిపోతాడు ఇది డే టు డే టైం టు టైం సరుకులు తెచ్చుకోవాలా అమ్ముకోవాలా ఏ వస్తువులు అయిపోయితే దానికి ఆర్డర్ వేయాలా ఏ వస్తువులు ఏం రేటు కొనాలో చెప్పాలా అటువంటి వ్యాపార సంస్థకు ఒక అధికారిని పెట్టేది నాకు నచ్చలేదని నేను తెలియజేస్తున్నాను నేను మీకుండా తెలియజేసేది పోతాను ఎలక్షన్స్ పోతాం పద్నాలుగు వేల మెంబర్లు ఉండాలి దీనిలో పదకొండు వేల పై చిలుకు మూడు వందల రూపాయలు కట్టినట్టు మెంబర్లు ఉండాలి వాళ్ళు ఎన్నుకోమని చెప్పండి ఎవరు ఎన్నుకున్నా సరే నన్నీని కాదు నేను చెప్పేది ఆ రోజు ఎవరెవరు వ్యక్తులు నామినేషన్ వేస్తారు ఎవరెవరు విత్డ్రా చేస్తారు ఎవరెవరు ఫీల్డ్లో ఉంటారు అది ఆ రోజు తెలుస్తుంది ఆ ఫీల్డ్లో ఉండే క్యాండిడేట్స్ని ఈ పదకొండు వేల పరీక్షలకు ఎన్నుకొని మా దానిలో ఒకరు అధ్యక్షులు వైస్ ప్రెసిడెంట్ అవుతారు మెంబర్లుగా అవుతారు వాళ్ళు పరిపాలించేదానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది వాళ్ళు జవాబుదారితనం ఉంటారు అనేది నా ఉద్దేశం కాబట్టి నేను అందరికీ నా అఫీల్ ఇదే ఈ సొసైటీని మన ఊళ్ళోనే కాదు మన జిల్లాలోనే కాదు మన రాష్ట్రంలోనే కాదు ఉమ్మడి రాష్ట్రంలో కూడా బెస్ట్ సొసైటీ అని చెప్పి పేరు తెచ్చుకున్నటువంటి ఒక బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ని ఇదే విధంగా నడిపించాలని ఇదే విధంగా నడిపిస్తారని కూడా నేను కోరుకుంటా ఉన్నా దానికోసం ఎవరంటే వాళ్ళ చేతులతో పెట్టిపోయేదానికి నాక్కడ ఇష్టం లేదు ఆ రోజు ఏ ఉద్దేశంతో రామయ్య గౌడ్ కానీ రామకృష్ణారెడ్డి కానీ ఎంఎం రత్నం గారు కానీ మా తండ్రి గారు అయితేనేమి కొంతమంది వయసులంతా కూడా సొంత డబ్బులు వేసుకొని ఈ సొసైటీని స్థాపించి ఇటువంటి రూరల్లో ఉండేటువంటి గ్రామంలో ఆ రోజు పంచాయతీనే రోజున మున్సిపాలిటీ ఇటువంటి పంచాయతీలో ఎంతోమంది బీదలు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు వాళ్ళకు గుడ్డలు కానీ బియ్యం కానీ నాణ్యమైన వస్తువులు చౌక ధరతో ఇయ్యాలని ఉద్దేశంతో స్థాపించినటువంటి సొసైటీ చిదంబరం శెట్టి గారు ఆ రోజు దీనికి బౌండర్ దీనిలో డైరెక్టర్లు చాలా మంది పనిచేశారు సినిమా వెంకటరెడ్డి భార్య ఆన్లో మెంబర్గా ఉన్నారు మా బావగారు నాగరాజ్ గుప్తా ఉన్నారు అదే కాకుండా సేమ్ నర్సింహులు గారు వ్యాపారస్తులే దీనిలో ఉండి ఈ సొసైటీని నడిపించుకుంటూ లాస్ట్లో ఇది ఒక పద్ధతిలో లేకుండా దీనికి ఎవరు కూడా సత్కరించకపోతే ఇది ఎక్కడ మూసేస్తారో అన్నప్పుడు రామకృష్ణారెడ్డి గారు రామయ్య గౌడ్ గారు నా దగ్గర వచ్చి అయ్యా ఇది నడపల్లా అంటే ఎవరైనా మంచి వాళ్ళ చేతిలో ఉండాల అని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు ఆ రోజు నన్ను ఈ సొసైటీకి అధ్యక్షుడిగా నిలబెడితే కాంగ్రెస్ ప్రభుత్వం మారాజు వాళ్లకు నాలుగు డైరెక్టర్లు వస్తే మాకు ఆరు డైరెక్టర్లు వచ్చారు ఆ నుంచి సొసైటీ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా పెరిగి ఈరోజు ఇరవై రెండు టర్న్ ఓవర్ కాబట్టి నేను మీడియా ద్వారా సభ్యుల కానీ శ్రేయోభిలాషి కానీ అదేవిధంగా ఇక్కడ కొనుగోలు చేసే ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తా ఉన్నాను ఎలక్షన్స్ పోతాం జరిపించండి మంచి వ్యక్తుల్ని ఎన్నుకోండి ఇంకా దీన్ని అభివృద్ధి కార్యక్రమంలో తీసుకెళ్తామని చెప్పి ఇంకా వాళ్ళకి కావాలంటే ఏదైనా సజెషన్స్ కావాలన్నా కొనుగోలు ఎక్కడ చేయాలన్నా ఏం చేయాలని కూడా వాళ్ళకి సహకరించేదానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా తెలియజేస్తా ఉన్నాక మీకు మీ మీడియా ద్వారా ప్రజలకి అందరికీ తెలియజేస్తే ఇది మీ దగ్గర ఉంది కాబట్టి మీరు అందరికీ తెలియజేస్తారని అందరికీ చేస్తారని ఈ సొసైటీని అభివృద్ధి మార్గంలో తీసుకెళ్తారని చెప్పేసి ఇక్కడ కోరుకుంటూ అందరికీ నా నమస్కారం